సార్, ప్రజెంట్ జనరేషన్‌లో యంగ్‌స్టర్స్ చిన్న చిన్న stress తీసుకోలేక వాళ్ళు సూసైడ్ టెండెన్సీ దాకా వెళ్తున్నారు. దీనికి గల ముఖ్యమైన కారణాలంటే మీరేం చెప్తారు?
ముఖ్యమైన కారణాలంటే 3 నిమిషాల్లో 3 పాయింట్లు చెప్తా. ఒకటేంటంటే గతంలో ఉమ్మడి కుటుంబాలు ఉండేవి, జాయింట్ ఫ్యామిలీస్. జాయింట్ ఫ్యామిలీస్ అంతా ఇప్పుడు చిన్న భిన్నమైపోయి మ్యాక్రో ఫ్యామిలీస్ నుంచి మైక్రో ఫ్యామిలీస్కి వచ్చినాయి.
అవును.
దానివల్ల ఇంట్లో పెద్దవాళ్ళు ఉండి చూసుకొని ప్రతి చిన్నదానికి సపోర్టివ్గా ఉండి గైడ్ చేసి పెంచే పెంపకాలు పోనీ.
అవును.
అదొక రీజను. రెండో రీజన్ ఏమైందంటే ఇప్పుడు మనం we are living now in a VUCA world, volatile, uncertainty, complexity and ambiguity world. So high competition ఎక్కువ ఉంది. ఆ కాంపిటేటివ్ స్పిరిట్ తట్టుకోవడం కోసం అందరూ బిజీ బిజీ లైఫ్లు అయిపోయినాయి. ఎవరితో షేర్ చేసుకోవాలా ఆ stress కూడా తెలియట్లేదు.
ఎగ్జాక్ట్‌లీ.
యా, మూడో పాయింట్ ఏమంటానంటే నేను ఈ నెగటివ్ stress ని పాజిటివ్ stress గా కన్వర్ట్ చేసుకోలేకపోతున్నారు. దానివల్ల stress గా ఫీల్ అయిపోయి ఆ ఛాలెంజెస్ని ఎదుర్కోలేక ఆ ఫ్రస్ట్రేషను, డిప్రెషను, సూసైడ్ టెండెన్సీలోకి జారుకుంటున్నారు. దీనికి అర్థమయ్యే విధంగా ఒక్క నిమిషంలో పూర్తి చేస్తాను. దీనికి అర్థమయ్యే విధంగా చెప్పాలంటే ఇప్పుడు సపోజ్ ఫారెస్ట్లో ఒక టైగర్ ఉంది, ఒక డీర్ ఉంది. డైలీ టైగరు డీర్ని వెంటాడి రన్ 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 పరిగెత్తి పరిగెత్తి డీర్ని పట్టుకొని చంపేసి తింటది.
ఓకే.
సో ఈ ఈ ఈ సీన్ మనం చూసినప్పుడు మనం అనుకుంటాం టైగర్కి stress ఉండదు, ఈ రెండిట్లో ఈ సీన్లో డీర్కి మాత్రం stress ఉంటుంది అనుకుంటాం కదా.
అవును. అవును. అవును.
కానీ ఇక్కడ విషయం ఏంటంటే reality, tiger is also having the stress in ఈ పర్టికులర్ సీన్లో.
ఓకే. ఓకే.
డీర్కి కూడా stress ఉంటుంది. టైగర్ ఏంటంటే డీర్ని పట్టుకోకపోతే ఆ రోజు భోజనం ఉండదు అంతే.
హ్మ్.
కానీ డీర్ ఏంటంటే ఆ రోజు దొరికిపోయిందంటే దాని లైఫ్ కథం.
అవును. అవును.
Deer is running for life, tiger is running for food.
Yes.
ఈ రెండిట్లో stress ఉంటుంది అన్నప్పుడు టైగర్లో ఉండే stress ని ఏమంటారంటే ఛాలెంజింగ్ stress అంటారు.
ఓకే.
డీర్లో ఉండే stress ని ఏమంటారంటే ఫియరింగ్ stress.
ఓకే.
అంటే డీర్లో భయపడుతూ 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 పరిగెత్తుతుంది. సో మన బాస్ కోసమో, మన శాలరీ కోసమో, ఇంకో దానికోసమో కష్టపడుతూ బాధపడుతూ ఉండటం వల్ల నెగిటివ్ stress ఉంటుంది.
అవును.
అదే ప్రతి దాన్ని ఇష్టంగా ఛాలెంజింగ్గా తీసుకొని టైగర్ లాగా చేస్తే అది పాజిటివ్ stress ఉంటుంది, ఛాలెంజింగ్ stress ఉంటుంది. So we have to convert fearing stress into challenging stress.
Challenging. Okay.
అది తెలుసుకోగలిగితే ఈ stress నుంచి బయటపడి మనకు సక్సెస్ అవటానికి, లేకపోతే ఈ డిప్రెషన్లోకి వెళ్లకుండా ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది.
Okay. Thank you sir.
Thank you.